Jagtial municipal incharge chairman పై ఇరవై తొమ్మిది మంది కౌన్సిలర్ల అవిశ్వాస తీర్మానం. మొత్తం నలభై మూడు కౌన్సిలర్లకు గాను కలెక్టర్కు అవిశ్వాస తీర్మానం చేసి లేఖ అందించిన ఇరవై తొమ్మిది మంది సభ్యులు. మాజీ చైర్పర్సన్ బోగ శ్రావణి రాజీనామా తర్వాత వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ కు ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించారు. తన ఏడాది కాలం పూర్తవుతుందని సందర్భంగా తనను చైర్మన్ పదవి నుంచి తప్పించి చైర్మన్ ఎన్నిక చేపట్టాలంటూ ఇప్పటికే కలెక్టర్ కు లేఖ అందించిన ఇన్ఛార్జ్ చైర్మన్ గోలి శ్రీనివాస్. గోలి శ్రీనివాస్ ను ఇన్ఛార్జ్ చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా కూడా తొలగించాలంటూ ఈ రోజు మెజార్టీ సభ్యుల తీర్మానం కలెక్టర్ కు లేఖ అందించారు. శ్రీనివాస్ వైఖరి నచ్చకపోవడంతోనే అవిశ్వాసం పెట్టి అదనపు కలెక్టర్ కు వినతి పత్రం అందజేసినట్లు కౌన్సిలర్లు తెలిపారు. ఇదిలా ఉండగా కౌన్సిలర్లు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ తో కలిసి అవిశ్వాసంపై వివరించగా ఏకగ్రీవంగా ఎన్నిక జరుపుకోవాలని తెలిపినట్లు సమాచారం.
కౌన్సిలర్లు, బీఆర్ఎస్ కౌన్సిలర్లు అందరూ కలిసి ఈరోజు గోలి సీనాని వైస్ చైర్మన్గా ఎన్నుకున్నాడు ఎన్నుకున్నాం మేము. దాని తర్వాత బోగస్ రావని రాజీనామా చేసింది చైర్మన్కు. దాని నిమిత్తము మాకు గోలి సీను చైర్మన్కు ఇచ్చారు, ఇన్ఛార్జ్ చైర్మన్గా ఇచ్చారు. దాని తర్వాత మేము వన్ ఇయర్ అవుతుంది. గోలి సీను రాజీనామా చేయాలని చెప్పి why vice చైర్మన్కు రాజీనామా చేయాలా, చైర్మన్కు రాజీ రాజీనామా చేయాలని ఇవాళ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన పైన కొన్ని మమ్మల్ని పట్టించుకుని లేదు. ఇక నానా కారణాలతోని మాకు వైస్ చైర్మన్కు చైర్మన్ రాజీనామా చేయాలని కలెక్టర్ గారు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈరోజు Jagtial కౌన్సిలర్స్ అందరూ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అడిషనల్ కలెక్టర్కి లెటర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత వన్ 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 ఇయర్ అవుతుంది, ఒక సంవత్సరం అవుతుంది, చైర్మన్గా ఏదో వైస్ చైర్పర్ చైర్పర్సన్ని చైర్మన్గా పెట్టడం జరిగింది ఇన్ఛార్జ్గా. కానీ అది అసలు బీసీ సీటు, బీసీ మహిళ మహిళా రిజర్వేషన్ ఓన్లీ ఎవరు ఉండాలి కదా అని మేము ఒప్పుకున్నాం. కానీ ఇంతవరకు ఏది ఎలాంటిది లేదు. సో దానికి మేము ఇవాళ లెటర్ ఇవ్వడం జరిగింది. వైస్ చైర్పర్సన్కి ఇన్ఛార్జ్ చైర్పర్సన్గా ఉండడం గొలుసు సీన్కి లెటర్ లెటర్ ఇవ్వడం జరిగింది. బీసీ లేడీ రిజర్వేషన్ కావాలని మేము కోరుకున్నాం.
అయ్యో అయ్యో camera.
Chairman vice chairman chairman vice chairman రెండింటికి రాజీనామా చేయాలని మేము కలెక్టర్ వినతి.
చైర్మన్ వైస్ చైర్పర్సన్కి రెండింటికి రాజీనామా చేయాలని మేము ఆయుషం లెటర్ ఇవ్వడం జరిగింది అడిషనల్ కలెక్టర్ మేడంకి.
ఈరోజు Jagtial మున్సిపల్ కౌన్సిలర్ దాదాపుగా ఇరవై తొమ్మిది మందిమి గత కొన్ని రోజులు వన్ ఇయర్ నుంచి వెళ్ళి బీసీ మహిళకు చెందవలసిన చైర్మన్ సీట్లో ఓసీ ఓసీ అభ్యర్థి ఉండడం వల్ల మేమందరం కలిసి ఆయనను వైస్ చైర్మన్కు మరియు చైర్మన్కు రాజీనామా చేయాలని అడగడంతో ఆయన చేయకపోవడం వల్ల ఆయనపై మేము అవిశ్వా అవిశ్వాస తీర్మానానికి కొనుక్కొని కలెక్టర్ మేడంకు లెటర్ ఇచ్చినాము. ఈ ఇరవై తొమ్మిది మంది కౌన్సిలర్లు అందరం ఏకదాటిగా ఉంటామని ప్రజలకు తెలియజేస్తున్నాం.